సిరికొండ మండల కేంద్రంలో మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్, మాజీ అటవీ శాఖ మంత్రి మహిపాల్ రెడ్డిల వర్ధంతి వేడుకలు నిర్వహించారు. వారు ఈ సందర్భంగా విగ్రహం చిత్రపటానికి పూలమాలలు వేసి కొబ్బరికాయ కొట్టి నివాళులర్పించారు. వారు చేసిన గొప్ప పనులను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్, మహిపాల్ రెడ్డి అభిమానులు చల్ల రాజారెడ్డి, సదానందరెడ్డి, గరుగుల రాములు, మోహన్ రెడ్డి, గంగారెడ్డి, సాయన్న, పవ్వ రాజన్న తదితరులు పాల్గొన్నారు.
మహిపాల్ రెడ్డి, మహిపాల్ రెడ్డి. ఎన్నో ఎన్టీ రామారావు గారు, నందమూరి ఎన్టీ రామారావు గారు 1983 పార్టీ స్థాపించి, 82లో పార్టీ స్థాపించి 9 నెలల్లో అధికారంలోకి వచ్చి ఎన్నో ప్రతి ఒక్క రాజకీయం అనేది ఎవరికి తెలియదు. అప్పుడు ఎవరో చెప్తే ఎవరో వచ్చి ఓట్లు వేయాలా చేయాలా అట్లా నడుస్తుండే. అటువంటిది ప్రతి ఊర్లో ప్రతి వ్యక్తికి రాజకీయం గురించి కానీ అభివృద్ధి గురించి కానీ ఏం తెలియదు. కాబట్టి అప్పుడు ఆ రోజులలో ప్రతి వ్యక్తికి 2 రూపాయల కిలో బియ్యం ఇచ్చి, 26 రూపాయల కరెంటు ఇచ్చేసి, ఉచిత కరెంటు ఇచ్చేసి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. రామారావు గారి గురించి కానీ మహిపాల్ రెడ్డి గారు కూడా అటవీ శాఖ మంత్రి చేసి మహిపాల్ రెడ్డి కూడా ఎన్నో విధాల చేసిండు. ఒక్కొక్క ఊర్లో కరెంట్ లేని దానికి కూడా కరెంట్ వేయించి మహిపాల్ రెడ్డి చేసిండు. కాబట్టి వాళ్ళు చేసిన సేవలు ఎనలేని మరవలేని కాబట్టి వాళ్ళను ఎప్పుడు స్మరిస్తూ
జోహార్ ఎన్టీఆర్, జోహార్ మహిపాల్ రెడ్డి.
జోహార్, జోహార్.